Hi, hello, welcome to RAMdom Thoughts. ఇవాళ సీతారామ శాస్త్రి గారి మరో అద్భుతమైన పాట గురించి మాట్లాడుకోబోతున్నాం. అది కంచె సినిమాలోని భగభగమని. అంటే యుద్ధం జరుగుతున్న సందర్భంలో ఏంటిదని ఒక యుద్ధ వైరాగ్యం ఉంటుంది కదా, ఆ వైరాగ్యం నుంచి పుట్టిన పాట అన్నమాట ఇది. క్రిష్ గారు కల్పించిన ఆ సందర్భానికి తగ్గ అద్భుతమైన సాహిత్యం అందించారు సిరివెన్నెల గారు. అది కేవలం సినిమాకనే కాదు, సినిమాకి అతీతంగా కూడా ఈ వాక్యాలు మనం ఆపాదించుకోవచ్చు. అంటే యుద్ధం మిగిల్చే విషాదం, విధ్వంసం గురించి తన అంతరంగం మొత్తం బయటపెట్టారు సిరివెన్నెల గారు. భగభగమని ఎగిసిన మంటలు ఏ కాంతి కోసమో, ధగధగమని మెరిసిన కత్తులు ఏ శాంతి కోసమో అంటున్నారు. ఈ ఎత్తుగడలోనే తన మార్కిని చూపించారు సిరివెన్నెల గారు. చూడండి, భగభగమని ఎగిసిన మంటలు ఏ కాంతి కోసమో, ఈ యుద్ధం వల్ల ఎగుస్తున్న ఈ మంటలని ఏ కాంతిని చూపిస్తున్నాయని అడుగుతున్నారు, క్వశ్చన్ చేస్తున్నారు సీతారామ శాస్త్రి గారు. ధగధగమని మెరిసిన కత్తులు ఏ శాంతి కోసం అంటున్నారు. ఆ కత్తులు ఏ శాంతిని కోరుతున్నాయని క్వశ్చన్ చేస్తున్నారు సీతారామ శాస్త్రి గారు. ఆ తర్వాత చూడండి ఎంత అద్భుతమైన లైన్స్ ఇవి. ఏ పంటల రక్షణకి కంచెల ముళ్ళు, ఏ బ్రతుకును పెంచుటకి నెత్తుటి జల్లు అన్నారు. మనకు మనంగా పెట్టుకుంటున్న ఈ కంచెలు ఏ పంటల్ని రక్షిస్తున్నాయని అడుగుతున్నారు. ఏ బ్రతుకుని పెంచుటకి నెత్తుటి జల్లు అంటున్నారు. ఈ నెత్తుటి జల్లు వల్ల ఎవడికి ఉపయోగం, ఎవడి బతుకైనా బాగుపడుతుందా అని తన నిర్వేదాన్ని దీంట్లో ఎక్స్ప్రెస్ చేశారనమాట సీతారామ శాస్త్రి గారు. ఏ స్నేహం కోరవు కయ్యాల కక్షలు, ఏ దాహం తీర్చవు ఈ కారు చిచ్చులు అన్నారు. ఈ కయ్యాలు కక్షలు వల్ల ఏమొస్తుంది, ఏమురుగుతుంది, ఈ కారు చిచ్చులు అంటే ఈ భయంకరంగా వస్తున్న మంటలు ఎవడికైనా దాహం తీరుస్తాయా, ఎందుకు ఇదంతా అని తన బాధనంతా వ్యక్తపరుస్తున్నారు ఈ లైన్స్లో. నిశి నిషాద కరుణ్ముక్త దురిత శరాఘాతం. ఇక్కడ నిశి నిషాదము అంటే చీకటి అనే వేటగాడి కరుణ్ముక్త చేతుల నుంచి విడువబడిన దురిత శరాఘాతం, ఆ బాణం దెబ్బ వల్ల మృదులాలస స్వప్నాలస హృత్కపోతపాతం అన్నారు. ఎంతో మృదువైన ఎన్నో కలలతో నిండిన హృత్కపోతం అంటే హృదయం అనే పావురం, పాతం అంటే పడిపోయిందని. పృథువేదార్థ పృథ్వీమాత నిర్ఘోషిత చేతం అన్నారు. అక్కడ ఏంటంటే వేదార్థం అంటే ఇక్కడ అర్థం లేని యుద్ధం వల్ల పృథ్వీమాత నిర్ఘోషిత చేతం, పృథ్వీమాత గుండె తరుక్కుపోతుంది, ఆమె ఆక్రందన పెడుతోంది అని. నిష్ఠుర నిశ్వాసంతో నిశ్చేష్టిత గీతం అన్నారు. నిష్ఠుర నిశ్వాసంతో అంటే ఊపిరిని ఇట్లా నిష్ఠూరంగా మనం ఒక శ్వాస వదిలేస్తాం కదా, సో నిష్ఠుర నిశ్వాసంతో నిశ్చేష్టిత గీతం అన్నారు. అంటే నిశ్చేష్టితం అంటే ఎలాంటి ఏమీ చేయలేని పరిస్థితి, అంటే మన చెయ్యి దాటిపోయిన పరిస్థితి, మనం ఏమి చేయలేని నిస్సహాయ స్థితి అనమాట. ఆ తర్వాత లైన్ చూడండి, ఏ విష బీజోద్భూతం ఈ విషాద భూజం అన్నారు. ఏ విషం అనే మొక్క, ఏ విషం అనే విత్తనం నుంచి ఇంత పెద్ద భయంకరమైన చెట్టు, భూజం అంటే చెట్టు అని విషాద భూజం అంటున్నారు. అంటే విషాదం అనే ఒక చెట్టు, ఏ విషం ఈ బీజం నుంచి విషాదం అనే చెట్టు ఇంత పెద్దగా అయిందని చెప్పేసి అడుగుతున్నారనమాట. యుద్ధానికి సంబంధించిన ప్రతి అంటే ఒక తత్వం ఉంటుంది కదా, ఆ తత్వం మొత్తం బోధించారు. నాకు తెలిసినంత వరకు ఇది యుద్ధం గురించి సిరివెన్నెల గారి గీత. అంటే మామూలుగా ఆ యుద్ధం గురించి అంటే అర్జునుడికి కృష్ణుడు చెప్పిన గీత అంటారు కదా, సో అట్లాంటిదే ఇది కూడా. అంటే యుద్ధం గురించి సిరివెన్నెల గారి గీత అని నేను అనుకుంటాను నేను ఇది. ఇలాంటి గొప్ప గొప్ప పాటల గురించి మనం మున్ముందు వీడియోలో మాట్లాడుకుందాం. అప్పటి వరకు ఒకసారి నా ఛానల్ కంటెంట్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you.